కొన్ని కొన్ని తేడా అన్నయ్యా.
ఇదిగో, వీడియో తీయమే.
తేడా.
పక్కన నాన్న, అత్తకి హ్యాపీ బర్త్డే చెప్పు గట్టిగా.
ఇదిగో అత్తమ్మ, హ్యాపీ బర్త్డే చెప్పు.
ఎట్లా మోక్షి, నువ్వు భయపడ్డా?
ఇక్కడ దా దగ్గర.
దా చెప్పు, దా.
అయ్యా, నా చేత నేను తీస్తున్నా వీడియో. పోయా.
అదే వదిలే.
Happy birthday to you Mokshi, claps కొట్టుమా. Happy birthday to you.
Happy
సిగ్గు చూడు, ఏం పడతాడు. ఊపాల్సింది కదా, ఏమో మనకి.
ఇదిగో చిక్కులు ఇది చేసమ్మా.
చిక్కలు తీయాలి భయపడ.
ఏ, హ్యాపీ బర్త్డే చెప్పురా.
మోక్షి, చాలు మోక్షి. ఇద్దాం.
మోక్షి, హ్యాపీ బర్త్డే టు చెప్పమ్మా.
అదే పర్లేదు.
మోక్షి, పట్టుకో. పట్టుకరా.
నువ్వు కానీ వాళ్ళు గలీజ్ చేస్తారు.
ఏం కాదు.
అటు పోయే.
ఇట్లా పట్టుకో, పట్టుకో. ఒరేయ్, ఇట్లా పట్టుకో నేనా?
ఇది చేయరు కొంచెము.
అవన్నీ ఫోటో పెడుతుంది.
అది నా చేత అయినట్టు తీస్తాం. మళ్ళీ మీ ఇద్దరు అరవమాకండి.
Mokshi, happy birthday to you.
తెచ్చుకుందా.
మేము
హ్యాపీ బర్త్డే.
పెట్టని పెట్టని.
దా మోక్షి.
అత్తకు పెట్టండి.
తెల్ల చేసినట్టున్నాడే ఈడ.
పెట్టు.
కట్ చేయి, కట్ చేసి.
ఏ, నీ దాంట్లో ఫోటోలు తీయ, నీ దాంట్లో ఫోటోలు తీయ. వాడు చూడు.
మీ ఆయనకి పెట్టు.
వదిలి పెట్టినా.
ఆహా, మీ ఇద్దరు నిలబడండి.
కొద్దిగా.
ఇటు సైడ్ సైడ్కి రాస్తామని. మో చిక్కులు ఇటు చూడండి ఇద్దరు. నువ్వు కూడా అటు పో మోక్షి.
మోక్షి.
నా దాంట్లో ఓన్లీ వీడియో మాత్రం చేస్తా. ఏ, నిలువుకి అడ్డంగా రెండోది. వాడు చూడు, స్పూన్ నాకుంటా ఉన్నాడు.
అవే.
అది చూడ.